అనంతపురం జిల్లా కేంద్రంలో బెస్త సేవా సంఘం అధ్యక్షుడు కెవి వెంకటరమణ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం. అనంతపురం జిల్లా కేంద్రంలో గంగపుత్రుల కమ్యూనిటీ హాల్లో బెస్త సేవా సంఘం జిల్లా అధ్యక్షుడు కెవి రమణ ఆధ్వర్యంలో ఆలంబన స్వచ్ఛంద సంస్థ సహకారంతో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా బెస్త సేవా సంఘం జిల్లా అధ్యక్షులు కెవి రమణ, గౌరవ అధ్యక్షులు గంపన్న, ఉపాధ్యక్షుడు వర్కింగ్ ప్రెసిడెంట్ నాగేంద్ర తదితరులు మాట్లాడుతూ బెస్త సేవా సంఘం ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా గంగపుత్రుల కమ్యూనిటీ హాల్లో కిమ్స్ సవేరా ఆసుపత్రి వైద్యులు ఆలంబన స్వచ్ఛంద సంస్థ సహకారంతో ఉచిత వైద్య శిబిరం నిర్వహించి నూట ఇరవై మందికి వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు సైతం అందించడం జరిగిందని బెస్త సేవా సంఘం నాయకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బెస్త కులస్తులు కెవి రమణ అధ్యక్షులు బాలసుబ్రహ్మణ్యం, గౌరవ అధ్యక్షులు గంపన్న, ఉపాధ్యక్షులు Harinath, working president Nagendra, treasurer Alambana Meka Janardhan, syndicate Nagar Shankar, doctor Srinivasulu, Papanna, Pamidi Srinivasulu, Giridhar, Venky, Jayashankar తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగకర్త డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా బెస్త సేవా సంఘం ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో ఒక పది రోజులుగా మా బెస్త సంఘం నాయకులు, కార్యకర్తలు అనంతపురం పట్టణంలో, పరిసర ప్రాంతాల్లో ఇంటింటికి కరపత్రాలు పంచేటువంటి కార్యక్రమం మొదలుకొని తర్వాత ఆటోతో వాయిస్ ఇచ్చి అందరినీ కూడా సకాలంలో రమ్మని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం కూడా నిర్వహించారు. ఆ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వీళ్ళందరికీ కూడా నేను మొట్టమొదటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ క్యాంపుకి ప్రధానంగా సవేరా హాస్పిటల్ యాజమాన్యము, దాని మేనేజర్ అయినటువంటి ప్రభాకర్ గారు, సురేష్ గారు, డాక్టర్లు, అదేవిధంగా హార్ట్కు సంబంధించి ఆర్థో, తర్వాత గైనకాలజిస్టు, తర్వాత కంటి డాక్టర్లు వీళ్ళందరూ కూడా వచ్చి, డెంటల్కి సంబంధించిన డాక్టర్లు వీళ్ళందరూ కూడా వచ్చి ఈరోజు ఉచితంగా పరీక్షలు నిర్వహించడంతో పాటు వాళ్ళకు పరీక్షలు చేసి చూసి, అదేవిధంగా మందులు కూడా ఉచితంగా ఇచ్చి, తర్వాత కొంత ఏజ్ ఎక్కువగా ఉండేటువంటి వాళ్ళు, ఇండ్లకు సకాలంలో వెళ్ళలేనటువంటి వాళ్ళు ఉంటారని చెప్పి ఉచితంగా కూడా భోజనం ఏర్పాటు చేయడము. ఈ కార్యక్రమంలో ఆలంబన స్వచ్ఛంద సంస్థ అయినటువంటి ఆ దాని అధినేత జనార్దన్ గారి యొక్క సహకారంతో ఇవన్నీ కూడా మేము నిర్వహిస్తూ ఉన్నాం. బెస్త సేవా సంఘం ఈ రోజు నుంచి కాడు కాదు, అనేక సంవత్సరాలుగా ఇట్లాంటి ప్రజాసేవ కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు అనేక చేయడం కూడా ఈ ప ఈ జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు. ఈ సంఘం గ్రామీణ ప్రాంతాల్లో కూడా వెళ్ళి అక్కడ ఉండేటువంటి అందరి సమస్యలు కూడా తీసుకొని ముందుకు పోతున్నటువంటి విషయం కూడా అందరికీ కూడా తెలుసు. అంతేవిధంగా ఈ మెడికల్ క్యాంపులో కేవలం బెస్త వాళ్ళే కాకుండా అన్ని కులాలు, అన్ని మతాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైనా సరే వచ్చి చూపించుకోవచ్చు అన్నప్పుడు ఇప్పుడు జనాలందరూ కూడా తరలి వస్తూ ఉన్నారు. మరి ఇట్లాంటి కార్యక్రమాలు మనం ఈ సంఘం ముందు నుంచి కూడా చేస్తూ ఉంది. దాన్ని కొనసాగింపుగా మేము కూడా ముందుకు తీసుకుపోతా ఉన్నాం. ఈరోజు ఆరోగ్యమే మహాభాగ్యం. మనమంతా చూస్తున్నాం ఆరోగ్యం ఎంత ఖరీదైపోయిందో. ఈరోజు సామాన్య మానవుడు ఈరోజు వైద్యం చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో బెస్త సేవా సంఘం ఒక అడుగు ముందుకేసి పేదవాళ్ళు కనీసం మందులు కూడా కొనలేనటువంటి దశలో ఈ రోగాలను ఐడెంటిఫై చేసుకోలేక అకాల మరణాలు పొందుతున్నారనేటువంటి ఉద్దేశంతో ఈ క్యాంపు నిర్వహించడం వల్ల వాళ్ళు ఉచితంగా పరీక్షలు చేసుకోవడం, మందులు తీసుకొని పోవడం కూడా జరుగుతుంది. భవిష్యత్తులో ఇట్లాంటి కార్యక్రమాలు మా సంఘం ద్వారా కూడా మేము ఇంకా కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భం మేము మనవి చేస్తున్నాం. ఈ సందర్భం నేను ఒక్కటే మన మనవి చేసేది అందరికి కూడా, ఈరోజు దేవునిపై నమ్మకంతో మనం ఏ విధంగా పూజ చేసి వాళ్ళ యొక్క ఆ దేవుని యొక్క మన్ననలు పొందుతామో, ఈరోజు మానవుల సేవ అనేది చాలా ముఖ్యమైనది. ఈరోజు మానవుల్ని మర్చిపోతున్నారు, మానవత్వం ఉండేటువంటి మనుషులు కూడా మనకు కనపడడం లేదు. ఈరోజు మన పక్కనే గర్భ దరిద్రంతో రోగాలతో పడి ఏడుస్తూ ఉన్నా కూడా పట్టించుకునేటువంటి పాపాన పో పోయేటు పో పోనటువంటి దశలో ఇట్లాంటి కార్యక్రమాలు మనం ముందు ముందు చాలా చేయాలని చెప్పి, దానికి బెస్త సంఘం ముందుంటుందని చెప్పి, దానికి ఇక్కడ ఉండేటువంటి బెస్త సంఘం నాయకులు కార్యకర్తలు కూడా ముందుండి పనిచేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
సుబ్రహ్మణ్యము, అనంతపురం జిల్లా బెస్త సేవా సంఘం గౌరవ అధ్యక్షుడిని, నేను నేటివ్ ఆఫ్ తాడిపత్రి. ఇక్కడ ఈరోజు మా బెస్త సేవా సంఘం తరఫున మా బెస్త సేవా సంఘం అధ్యక్షుడు రమణ గారి ఆధ్వర్యంలో ఆయన ఒక మంచి ఆలోచన వచ్చి మనం ఒక నిర్వహిస్తాం ఉచిత సేవా శిబిరం అంటే, దానికి స్పందించిన మా నాయకులంతా సరే చేస్తాము ఉచితంగా. చాలామంది డైరెక్ట్గా పెద్ద పెద్ద హాస్పిటల్ చూపించుకోవాలంటే ఇబ్బంది పడతారని చెప్పి సవేరా వాళ్ళను మేము కమిటీ అయితే వాళ్ళు ఒప్పుకొని మేము అడిగిన వెంటనే ఇక్కడికి వచ్చి మా సేవా కార్యక్రమానికి వాళ్ళ చేయూతనిస్తున్నారు. వాళ్ళకు ప్రప్రథమంగా మా అనంతపురం జిల్లా బెస్త సేవా సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మా ముఖ్యంగా మా ప్రెసిడెంట్ గారికి ఒక ఆలోచన వచ్చింది. ఎప్పుడు ఇదే ఫస్ట్ టైం మా బెస్త సేవా సంఘం తరఫున ఆయన ఆలోచనకు అనుగుణంగా మా వాళ్ళంతా స్పందించి ఈ సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. స్పందన బాగా కలుగుతోంది.
చాలా మటుకు ఈ కార్యక్రమంలో సెలెక్ట్ అయిన వాళ్ళు కూడా సవైన వాళ్ళు తీసుకుపోయి ఇప్పుడు గుండెలో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా వాళ్ళు ఆరోగ్యశ్రీ తరపున కానీ వాళ్ళు ఆపరేషన్ చేసేదానికి రెడీగా వచ్చినారు. వాళ్ళకి ఇప్పుడే I operations కానీ, డెంటల్ కానీ, గైనకాలజీ కానీ అందరు డాక్టర్లు వచ్చారు. వాళ్ళు చాలా నిదానంగా నిబ్రంగా అన్ని అడిగి రోగులకు చాలా సున్నితంగా పరీక్షలు జరిపి వాళ్ళ ప్రాబ్లం ఏముంటాయో అన్నీ కూడా చెప్తున్నారు. వాళ్ళకి మా బెస్త సేవా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమం మేమంతా చేయాలని మేము సంఘం తరఫున నిర్ణయించుకున్నాము.
నా పేరు బెస్త నాగేంద్ర కుమార్, జిల్లా బెస్త సేవా సంఘంలో కోశాధికారిగా పనిచేస్తున్నాను. మా బెస్త సేవా సంఘం తరపున ఎన్నో మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఉదాహరణకు వచ్చేసి మన టెన్త్ క్లాస్ పరీక్షల్లో ఇంటర్మీడియట్లో ఉత్తీర్ణులైనటువంటి వాళ్ళకి ప్రోత్సాహక బహుమతులు ఇచ్చినాము. అలాగే రక్తదాన శిబిరాలు కానీ ఏర్పాటు చేసినాం సంఘం తరపున. అలాగే తుఫాను బాధితులకి రగ్గులు, చీరలు, టవళ్ళు పంచలు పంపించిన కార్యక్రమాన్ని చేసినాం. ఇవన్నీ అన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు జరుగుతూ ఉండే వైద్య శిబిరము చాలా సంతోషం కలిగిస్తుంది. ఎందుకంటే వైద్యం చాలా విలువైండేది, చాలా కష్టంతో కూడుకుండేది, అందరికీ అందుబాటులో లేని వల్ల అది కానీ మన బీదవారికి అందరికీ అనుకూలంగా ఉండాలని చెప్పేసి మా సంఘం తరపున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి సహకరించిన మా బెస్త కులస్తులకి, ప్రజలకి అందరికీ మనస్ఫూర్తిగా సంఘం తరపున ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా మన ఆలంబన సంస్థ యాజమాన్యంగా ఉన్నటువంటి మేకా జనార్దన్ గారు ఆధ్వర్యంలోనే జరుగుతుంది. వారికి కానీ సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు తెలుస్తున్నాము. అలాగే పది రోజుల కిందట ఈ పోస్టర్ రిలీజ్ చేసినప్పుడు ATP NEWS CHANNEL ద్వారా చాలా ప్రాపకాండ జరిగింది. ఇది కానీ ఈ కార్యక్రమాలుగా ఇది కానీ చెప్పేసి వాళ్ళ ద్వారా అందరికీ ప్రాచుర్యం పొందని చెప్పి ATP NEWS CHANNEL కానీ ప్రత్యేక ధన్యవాదాలు మా సంఘం తరపు తెలుపుకుంటున్నాము. నమస్కారం.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఆర్వి సుదర్శన్ నాయక్. నేను కార్డియాలజిస్ట్గా పనిచేస్తున్నాను. ఈరోజు బెస్తా సంఘం ఆధ్వర్యంలో కిమ్స్ సవేరా హాస్పిటల్ తరపున వివిధ రకాల పేషెంట్స్ని చూడడం జరిగింది. ఇందులో దాదాపు ఒక వంద నుంచి నూట యాభై దాకా పేషెంట్స్ రావడం అనేది జరిగింది. ఇందులో కార్డియాలజీ విభాగంలో ఒక ఎనభై మందిని చూసి అందులో ఒక సమస్య ఉన్న ఒక ఇరవై ముప్పై మంది పేషెంట్స్ని హాస్పిటల్కి రమ్మని చెప్పడం జరిగింది. వాళ్ళని ఆరోగ్యశ్రీ కింద మాత్రమే వైద్యం అందిస్తామని చెప్పడం జరిగింది. ఇంకా డెంటల్ వాళ్ళు చూడడం జరిగింది. తర్వాత కంటి పరీక్షలు కూడా చేయడం జరిగింది. ఎవరైతే చేయించుకున్నారో వాళ్ళకి చెక్ చేసి గ్లాసెస్ అనేది ఇవ్వడము జరిగింది.
నమస్కారం అండి. నేను ప్రభాకర్, జనరల్ మేనేజర్ కిమ్స్ సవేరాలో పనిచేస్తున్నాను. మన గంగపుత్ర అసోసియేషన్ తరపున రమణ గారి ఆధ్వర్యంలో మా కిమ్స్ సవేరా హాస్పిటల్ నుంచి ఒక మెగా క్యాంపు నిర్వహిస్తున్నాము. ఆ మెగా క్యాంపులో గుండె జబ్బులు, కంటి జబ్బులు, స్త్రీలకు సంబంధించిన జబ్బుల గురించి, డెంటల్ వైద్యుల గురించి చేస్తున్నాము. ఇందులో ఇప్పటి వరకు దాదాపుగా ఎనభై మంది పేషెంట్స్ చూడడం జరిగింది. ఇంకా కొంతమంది పేషెంట్స్ ఉన్నారు, చూస్తున్నారు. వీళ్ళకి బీపీ, షుగర్లు కూడా చూడడం జరిగింది. ఇందులో ఒక పది మంది పేషెంట్స్ కార్డియాలజీ కింద మాకు కనుక్కున్నాము. వాళ్లకు ఆరోగ్యశ్రీ కార్డులు ఉంటే ఆరోగ్యశ్రీలో ఆ జబ్బులని మేము ఉచితంగా చేస్తాము. అందులో మా కిమ్స్ సవేరా తరపు నుంచి ఈ గంగపుత్ర అసోసియేషన్ తరపున ఈ క్యాంపుకు వచ్చిన వారికి ఫిఫ్టీ పర్సెంట్ ఓపీడీ ఇన్వెస్టిగేషన్ మీద రాయితీ డిస్కౌంట్ ఇస్తామని చెప్పేసి మా యాజమాన్యము వీళ్ళకి ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఇప్పటి నుంచి నెక్స్ట్ మంత్ ఒకటో తారీఖు, నెక్స్ట్ మంత్ ఒక వన్ మంత్ వరకు ఇది అందుబాటులో అవైల్ చేసుకోవచ్చు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.